ఆదర్శ దంపతులైన సీతారాములకు ప్రతి సంవత్సరం రెండుసార్లు కళ్యాణం ఎందుకు చేస్తుంటారు? ontimitta లో sreeramanavami నాడు ఎందుకు కళ్యాణం చెయ్యరు? చైత్రశుద్ధ పౌర్ణమి నాడు కళ్యాణం ఎందుకు చేస్తారు? ఈ విషయాల గురించి ఈరోజు మనం వీడియోలో చూద్దాం. Hi viewers, welcome to Chinnakka's kitchen. మేం చేస్తున్నటువంటి ఈ మిగిలిన వీడియోలు అన్నీ కూడా మీరు చూడాలనుకుంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విషయాలన్నీ చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే మా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా కామెంట్ని చేయండి. ఆదర్శ దంపతులైనటువంటి సీతారాముల కళ్యాణం రెండు వేర్వేరు దేవాలయాల్లో రెండు వేర్వేరు తిథుల్లో ఎందుకు జరిపిస్తారో తెలుసుకుందాం. చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరాముని కళ్యాణం భద్రాద్రిలో అంగరంగ వైభవంగా అన్ని ప్రాంతాల్లోనూ అన్ని రామాలయాల్లోనూ జరిపిస్తారు. అభిజిత్ లగ్నంలో పగటి వేళ శ్రీరామ కళ్యాణం జరుగుతుంది. పాలకడల నుండి ఉద్భవించిన మహాలక్ష్మిని మహావిష్ణువు పరిణయమాడాడు. ఆ వివాహం పగటిపూటే జరిగింది. దేవతలందరూ చూస్తారు, వేయి నోళ్లతో పొగుడుతుంటారు. అది విన్న చంద్రుడు మొహం చిన్నబుచ్చుకొని తనకు ఆ అదృష్టం కలగలేదని చాలా బాధపడుతూ ఉంటాడు. విష్ణువు చంద్రుణ్ణి తన విచారానికి కారణం ఏమిటి అని చెప్పి ప్రశ్నించాడు. అప్పుడు చంద్రుడు ఇలా అన్నాడు, శ్రీహరి, మీకు మా సోదరి అయినటువంటి మహాలక్ష్మిని కళ్యాణం పూట పగటిపూట ఇచ్చి వివాహం చేయడం జరిగింది. అందువల్ల నేను లోకాలన్నీ తిలకిస్తూ ఆనందిస్తున్నా నేను మాత్రం అదృష్టానికి నోచుకోలేదు అని బాధపడుతున్నాడు. అప్పుడు శ్రీహరి ఇలా అన్నాడు, త్రేతాయుగంలో రామావతారంలో నన్ను నీ పేరును కలిపి రామచంద్రుడు అంటారు. అప్పుడు నీకు నా కళ్యాణాన్ని చూసే భాగ్యాన్ని తప్పకుండా కలగజేస్తాను అని చెప్పి ontimitta లో చైత్రశుద్ధ పౌర్ణమి నాడు సాయంకాలం చంద్రోదయం అయిన తర్వాత కళ్యాణం జరిపించమని, అది ఆరు బయట చంద్రుడు వీక్షించే విధంగా చెయ్యాలని రామచంద్ర ప్రభు ఆదేశించారట. ఆనాటి నుండి ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి నాడు భద్రాద్రిలోనూ, చైత్రశుద్ధ పౌర్ణమి నాడు ontimitta లోనూ శ్రీరామ కళ్యాణం అంగరంగ వైభవంగా జరిపిస్తున్నారు. ontimitta లో రాముణ్ణి జాంబవంతుడు ప్రతిష్ఠ చేశాడంట. రావణాసురుడు సీతమ్మను అపహరించడానికి ముందు ఈ ప్రతిష్ఠ జరిగిందంట. అందుకే ఈ దేవాలయంలో హనుమంతునికి విగ్రహం ఉండదట. ఈ దేవాలయంలో సీత, రాముడు, లక్ష్మణుడు ముగ్గురు మూర్తులను ఒకే శిలపై చెక్కారు. బమ్మెర పోతన గారు తాను రచించినటువంటి భాగవతాన్ని ఈ కోదండరాముడికి అంకితం చేశారు. ontimitta లో sreeramanavamiకి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. సీతారాముల కళ్యాణం అక్షింతలు అందరూ తమ శిరస్సుపై ధరించి తమ ఇళ్లలో కూడా నిత్యం కళ్యాణాలు, శుభకార్యాలు జరగాలని కోరుకుంటూ ఉంటారు. Thank you for watching.